అందరికీ నమస్కారం. Welcome to Leela Chronicles. ఈ వీడియోని చివరిదాకా చూడండి, చూసి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. సీతాపురం అనే గ్రామంలో వీరయ్య అనే పేదవాడు ఉన్నాడు. వాడికి ఒక భార్య, ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు సోమయ్య తప్ప మిగతా అందరూ కష్టపడి పనిచేసి ఎంతో కొంత డబ్బు సంపాదిస్తున్నారు. అయినా వాళ్లకు పూట గడవడం కష్టమవుతుంది. సోమయ్య పరమసోమరి. వాడు ఏ పని చేయడు సరికదా, ముగ్గురు మనుషులు తిండి తింటాడు. మనిషి బాగా కొవ్వు పట్టి లావెక్కాడు, ఎక్కువ నిద్రపోతూ ఉంటాడు. ఒంట్లో ఏమాత్రం నలత చేసినా పెద్ద గోలలు చేస్తూ ఉండేవాడు. వైద్యుణ్ణి పిలవడానికి తప్పనిసరి అయ్యేది. ఇంట్లో వాళ్ళు సంపాదించేది చాలా వరకు వాడి తిండికి మందులకు ఖర్చయ్యేది. ఒక రోజున చంద్రనాథుడు అనే పట్నపు వాసి సీతాపురం వచ్చాడు. వీరయ్యకు దూరపు చుట్టరికం ఉన్నవాడు. వీరయ్య పరిస్థితి చూసి, ఇక్కడ ఎన్నాళ్ళిలా రెక్కలు ముక్కలు చేసుకుంటావు? ఇదే పని పట్నంలో బోలెడు డబ్బు సంపాదించవచ్చు, సుఖంగా బతకవచ్చు అని చెప్పాడు. అతని మాటలను ఆసరా చేసుకుని 2 రోజుల తర్వాత వీరయ్య కుటుంబం పట్నానికి ప్రయాణమైంది. కొంత దూరం వెళ్ళాక అడవిదారి వచ్చింది. అడవిలో కొంత దూరం నడిచేసరికి చీకటి పడింది. వాళ్ళు ఒక పెద్ద చెట్టు కింద బస చేసి తమ వెంట తెచ్చుకున్న ఆహారం తిందామని మూటలు విప్పాడు. సోమయ్యకు నడక అలవాటు లేదు కదా, వాడు బాగా అలసిపోయాడు, ఆకలి దహించి వేస్తుంది. వీరయ్య ఇలా మూట విప్పగానే వాడు ఆవురు ఆవురుమంటూ మొత్తం అందరి తిండి తినేసి పడుకుని గుర్రు పెట్టాడు. వీరయ్య పెద్ద కొడుకు మీద చాలా కోపం వచ్చింది. నాలుగు తందామనుకున్నాడు. భార్య వారించింది. వాణ్ణి అడవిలో వదిలేసి పోదామనుకుంటే తమ్ముళ్ళు ఒప్పుకోలేదు. ఇప్పుడు మన ఆకలి తీరేదెలా? ఈ చుట్టుపక్కల పళ్ళ చెట్లేవి ఉన్నట్టు లేవు. నీళ్లు తాగి కడుపు నింపుకుందామన్నా కొలను వెతకడానికి చీకటి. ఏం చేయాలో పాలుపోవడం లేదన్నాడు వీరయ్య దిగులుగా. నువ్వు తిండి గురించి ఆలోచిస్తున్నావు, నేను క్రూరమృగాల గురించి భయపడుతున్నాను. రాత్రికి మనం ఇక్కడ ఉండడం క్షేమం కాదు అన్నది వీరయ్య భార్య. క్రూరమృగాలనగానే పిల్లలు భయపడ్డారు. ఎలాగో అర్ధరాత్రంతా ప్రయాణం చేసైనా సరే ఆ అడవి నుంచి బయటపడాలని అందరూ నిర్ణయించుకున్నారు. అయితే ఎంత ప్రయత్నించినా సోమయ్యను నిద్రలేపడం ఒక్కరి వల్ల కాలేదు. సోమరి వెధవ, వీడినిక్కడే వదిలేద్దామంటే మీరు ఎవరూ వినడం లేదు అని వీరయ్య విసిగిపోయాడు. కాని కొడుకును ఒంటరిగా విడిచిపెట్టడానికి తల్లి ఒప్పుకోవడం లేదు. ఈ విషయమై వాళ్ళు గొడవ పడుతుండగా చెట్టు కొమ్మల్లో నుంచి ఒక మూట కింద పడింది. బరువుగా ఉన్న ఆ మూటను విప్పి చూస్తే అందులో వేల సంఖ్యలో వరహాలున్నాయి. ఈ డబ్బుతో సీతాపురం వెళ్ళి ఎకరాలకు ఎకరాలు పొలం కొనుక్కొని హాయిగా బతకొచ్చు అన్నాడు వీరయ్య. కానీ ఈ డబ్బెవరితో? చెట్టు మీద ఎవరైనా ఉన్నారేమో అని వీరయ్య భార్య అంది. ఇంకా ఏదో చెప్పబోతుండగా చెట్టు కొమ్మల్లో నుంచి ఒక మనిషి దబీమంటూ కిందకి దూకాడు.
వాడు కారు నలుపులో దృఢంగా ఉన్నాడు. ఈ డబ్బు నాది, కానీ నేను పెట్టే నియమానికి ఒప్పుకుంటే ఈ డబ్బు మీకు ఇచ్చేస్తాను అన్నాడు ఆ నల్లటి మనిషి. సరే, అదేమిటో చెప్పవయ్యా అని అడిగాడు వీరయ్య. ఇక్కడున్న వాళ్లలో ఒకరిని నాకు అప్పగించాలి అన్నాడు ఆ నల్లటి మనిషి. ఎవరు కావాలో అడుగు అన్నాడు వీరయ్య. నల్లటి మనిషి సోమయ్యని ఎన్నుకున్నాడు. ఈ సోమరిపోతుని ఎన్నుకున్నాడు. ఇది మా కుటుంబానికి మంచిది అని వీరయ్య మనసులో అనుకుని వెంటనే ఒప్పుకున్నాడు. అతడి భార్య మాత్రం కంగారు పడి, అలా వెంటనే ఒప్పేసుకుంటావేంటి? ఈ మనిషి ఎవరో, మన అబ్బాయిని ఏం చేసుకుంటాడో అడిగి తెలుసుకోవద్దు అన్నది. దీనికి ఆ నల్లటి మనిషి కటువుగా, నాతో ఇన్ని మాటలుండవు, బేరం కుదిరిపోయింది, మీరు ఆ డబ్బు తీసుకుని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు. అది సరేలేవయ్యా, ఇంతకీ నువ్వు మా సోమయ్యనేం చేసుకుంటావో చెప్పు. అలాగే వెళ్ళిపోతాం అన్నాడు వీరయ్య వేళాకోళంగా. చెబితే బాధపడతారు, మీరు తెలుసుకోకపోవడమే మంచిది అన్నాడు ఆ నల్లటి మనిషి. కానీ వీరయ్య చెప్పాలంటూ పట్టుబట్టడంతో నల్లటి మనిషి, మీరు భయపడతారని అసలు రూపంలో రాలేదు నేను రాక్షసుణ్ణి, మనుషులు నా ఆహారం. అయితే నీతి నియమాలు పాటించేవాణ్ణి కాబట్టి నా ఆహారాన్ని నేను కొనుక్కుని హాయిగా తింటాను అన్నాడు. ఇది విని వీరయ్య భార్య పెద్ద పెట్టున రోదించింది. వీరయ్య రాక్షసుడికి డబ్బు తిరిగిచ్చేస్తానన్నాడు. రాక్షసుడందుకు ఒప్పుకోలేదు. అప్పుడు ఆ కుటుంబం వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు నన్ను తీసుకుని సోమయ్యను వదిలిపెట్టు అన్నారు. రాక్షసుడు తల అడ్డంగా ఊపి, మీరంతా బక్క చిక్కిపోయి ఉన్నారు, మిమ్మల్ని తింటే నా కూరలు పదును పోవడం తప్ప ఆకలి తీరదు. ఈ కుర్రాడు కొవ్వు పట్టి మహాపసందుగా ఉన్నాడు, నాకు వీడే కావాలి అన్నాడు. ఆ వెంటనే వీరయ్య కుటుంబం అంతా ఒకే గోలగా ఏడవడం ప్రారంభించారు. రాక్షసుడు నవ్వుతూ, ఏడవండి, మరింత పెద్దగా ఏడవండి, మీ ఏడుపులకు వీడు నిద్రలేవాలి, నేను నిద్రపోతున్న వారిని తినను అన్నాడు. అంతే, వీరయ్య కుటుంబం ఏడవడం మానేసింది. రాక్షసుడు సోమయ్య వంక చూస్తే వాడింకా ఒళ్ళెరక్కుండా గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. వీడి వాటం చూస్తే తెల్లారేదాకా నిద్రలేచేలా లేడు. చీకటి తెరలు తొలిగేలోగా భోజనం ముగించాలన్నది నా నియమం అంటూ రాక్షసుడు తీవ్రంగా ఆలోచనలో పడ్డాడు. బారెడు పొద్దెక్కితే గాని సోమయ్య నిద్రలేవడు, అది వాడి అలవాటు. అందుకని వాడి ప్రాణాలు దక్కినట్టే అని వీరయ్య కుటుంబం సంతోషించింది. అయితే రాక్షసుడు తన ప్రయత్నాలు మానలేదు. వాడు అడవిలోకి వెళ్ళి 4 ఏనుగులను రెచ్చగొట్టి అక్కడికి తీసుకువచ్చాడు. అవి పెద్దగా ఘీంకరిస్తూ చెట్టు చుట్టూ తిరిగాయి. అయినా సోమయ్య నిద్రలేవలేదు. రాక్షసుడు మరోసారి అడవిలోకి వెళ్ళి 2 సింహాలను పట్టుకొచ్చి వాటి తోకలను మెలిపెట్టసాగాడు. బాధకు ఓర్చుకోలేక అవి అడవి దద్దరిల్లేలా గర్జించసాగాయి. అయినా సోమయ్య కదలలేదు, మెదలలేదు.
ఇది పని కాదు. వాడు రెండు అడవి పిల్లులను పట్టుకొచ్చి వాటిని సోమయ్య పక్కన ఉంచి వాటి మధ్య పోరాటం పెట్టాడు. వాటి వికృత స్వరాలతో సోమయ్య గుర్రు కూడా కలిసిపోయింది. చివరికి రాక్షసుడు తనే అసలు రూపం ధరించి జబ్బలు చరుచుకుంటూ కుప్పిగంతులు వేస్తూ పెడబొబ్బులు పెట్టాడు. ఊహు, సోమయ్య చెలించలేదు. చూస్తుండగానే తెల్లవారింది. రాక్షసుడు మనిషి రూపం ధరించి వీరయ్యతో, మీరు మీ గ్రామానికి వెళ్ళండి, ఏడాది తర్వాత మీ ఇంటికి వస్తాను, అప్పుడు ఈ నిద్రపోతును నాకు అప్పజెప్పండి. అలా చెయ్యకపోతే అప్పుడు నా డబ్బు నాకు తిరిగి ఇవ్వాలి అన్నాడు. అంతకాలం గడువెందుకు, నీ డబ్బు ఇప్పుడే తీసుకో అన్నది వీరయ్య భార్య ఏడుస్తూ. ఆహా, అలా కుదరనే కుదరదు. ఒక్కసారి బేరం అంటూ కుదిరిపోయాక ఆ తర్వాత ఏం చేయాలో శాసించేది నేను, మీరు కాదు అని రాక్షసుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాసేపటికి సోమయ్య నిద్రలేచాడు. తల్లి వాడికి జరిగిందంతా చెప్పింది. కొంతకాలం పాటు నువ్వెక్కడైనా ఉండి ఏడాది గడిచాకరా అన్నది. సోమయ్య ఆశ్చర్యపోతూ, ఏ డబ్బు లేనప్పుడు నన్ను దగ్గరుండి బాగా చూసుకుని ఇప్పుడు డబ్బు వచ్చాక ఎక్కడికైనా పొమ్మంటావేం అని అడిగాడు. నువ్వు దగ్గరుంటే డబ్బు కూడబెట్టడం మా వల్ల కాదు. రాక్షసుడి డబ్బులో నుంచి ఖర్చు చేయవలసి వస్తుంది. అప్పుడు చిక్కుల్లో పడతాం. డబ్బు మనదంటూ కూడబెట్టకపోతే నిన్ను మేము దక్కించుకోలేము. అందుకని కొన్నాళ్ళు నువ్వెక్కడో అక్కడ తిరిగిరా. ఈలోపు డబ్బు దాచి రాక్షసుడి బెడద వదిలించుకుంటాం. అప్పుడు మనం కలిసి ఉండొచ్చు అన్నది సోమయ్య తల్లి బతిమాలుతూ. కానీ సోమయ్య తల్లి మాట వినలేదు. వాడు తల్లిదండ్రులతోనే ఉంటూ సోమరితనాన్ని విడిచిపెట్టి కష్టపడి పనిచేయసాగాడు. దానితో వాడికి తిండి యావ తగ్గింది. అటు తిండి తగ్గి ఇటు శ్రమ చేయడంతో వాడు కూడా శరీరంలో కొవ్వు తగ్గి మిగతా వాళ్ళలాగా సన్నబడ్డాడు. ఏడాది తరువాత వచ్చిన రాక్షసుడు సోమయ్యను చూసి, వీడేనా వాడు అంటూ చీదరించుకొని తన డబ్బు తాను తీసుకొని వెళ్ళాడు. రాక్షసుడి బేరం తమకు అన్ని విధాలా కలిసొచ్చిందని వీరయ్య కుటుంబం వాళ్ళు సంతోషించసాగారు. ఇదండి కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.